ఓం నమ శివాయ, శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుదత్త, జయ గురుదత్త. ఈరోజు సాధక ప్రియులకు కట్టుమంత్రం, పరమంత్ర, పరతంత్ర, పరవాటు, పర ఉచ్చాటన వేదాలని గాలి చేష్టలు తగలకుండా శరీరం మీదకి రాకుండా కట్టుగట్టే మంత్రం. భూతాలు పట్టిన, గాలులు పట్టిన, దెయ్యాలు పట్టిన తొలగించేటటువంటి ఈ మంత్రం చాలా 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 అద్భుతమైనటువంటి కట్టు మంత్రం, పురాతనమైన శాబర మంత్రం. ఇది మా దగ్గర మాత్రమే, మా వంశ పూర్వీకుల దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఎవరి కాడ పడితే వాళ్ళ కాడ అల్లటప్ప దొరకదు. ఇది నేర్చుకోవాలనుకున్న సాధక ప్రియులు మా దగ్గరకు వచ్చి ఉపదేశం తీసుకొని సిద్ధింపజేసుకొని పోవాలి. ఈ మంత్రాన్ని మేము ఉపదేశం చేసి సిద్ధింపజేసి దీనికి ఉన్నటువంటి విధి విధానాలను చెప్పి ఎట్లా చదవాలి, ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి అన్న విషయాలను చెప్పి దీనికి సంబంధించిన యంత్రాలని రాసిస్తారు. దానికి గాను దీనికి గాను గురు కట్టడి గురుకట్నం కింద ఇరవై ఒక్క వెయ్యి పదహారు రూపాయలు అవుతుంది. ఈ మంత్రంతో చాలా మరి వైద్య తాంత్రిక విద్యని చేసుకోవచ్చు. ఒకసారి మంత్రం చదువుతా వినండి. ఓం నమో ఊరికి ఉత్తరాన మర్రి, మర్రి క్రింద పుట్ట, పుట్టలో ముని, ముని చంకన బిడ్డ, దట్టి చంక జోల జోలలో విభూతి తీసుకొని ఆకాశమును కట్టుదు, భూదేవతలను కట్టుదు, ఉగ్గులింపు నావే నాగ సిద్ధుల కట్టు, నవకోటి సిద్ధుల కట్టు, ఊరి కట్టు, వాడకట్టు, నవ మూరికల కట్టు, మునికట్టు, ముఖాళ్ళ కట్టు, మోపు భైరవుని కట్టు, అరికాలు లింగదేవుని కట్టు, పీక్కలు భీముని కట్టు, కూరలు కొమ్ము నూరి సిద్ధుని కట్టు, ఉరుములు ఈశ్వరుని కట్టు, నరములు నాగేంద్రుని కట్టు, పేగులు పొన్నూరు దొడ్డబాబయ్య కట్టు, బోర గుండెలు గురుమూర్తి కట్టు, కోరశీల కట్టు, చన్నులు చౌడేశ్వరి కట్టు, భుజములు భూదేవర కట్టు, పెదవులు పెద్దన్న కట్టు, పండ్లు అష్టదిక్పాలకుల కట్టు, ముక్కు ముక్కొంటేశ్వరుని కట్టు, కన్నులు కాటి దేవర కట్టు, చెవులు అనంత శీఘ్రుని కట్టు, నొసలు బ్రహ్మదేవుని కట్టు, శిరసు శ్రీహరి కట్టు, వెంట్రుకలు యముని కట్టు, కొప్పు కోటవాల కట్టు. ఈ మంత్రం మీద ప్రతి మంత్రం లేదు. ఓం ఓం ఫట్ ఫట్ స్వహ, ఓం రీం రీం స్వహ. చాలా చాలా అద్భుతమైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మరి మా దగ్గరకు వచ్చి ఫోన్ చేసి రావాలి. చాలామంది మరి నేర్చుకోవడం జరుగుతుంది. మన దగ్గర శిష్యరికం తీసుకొని ఉపదేశాలు తీసుకున్న వాళ్ళు డబ్బు ధనం ముఖం చూడకండి, విద్య తాంత్రిక విద్య నేర్చుకొని బాగుపడండి. సమాజంలో నేటి తరంలో కూడా మరి ఔత్సాహికులు చాలామంది నేర్చుకోవడం జరుగుతుంది కనుక మరి మీరు కూడా రండి, నేర్చుకోండి. మరి మా గురువు, మా నెంబర్ వచ్చేసి గురుస్వామి కాళికామాత ఆశ్రమం, అమ్మనబోలు, వెంకటాపురం రోడ్డు, ఇక్కడికి రండి. మా నెంబర్ వచ్చేసి seven five six nine three eight zero three eight six. చాలా అద్భుతమైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని చాలామంది మన దగ్గర తీసుకుంటుర్రు. మరి పోయిన చంద్రగ్రహణం రోజు కూడా ఒక నలుగురు ఈ మంత్రాన్ని తీసుకోవడం జరిగింది. మరి వాస్తవంగా కూడా ఇది చాలా జన్మ నక్షత్రం సంబంధం లేకుండా కూడా ఇది కట్టుపరుస్తుంది ఈ మంత్రం. చాలా అద్భుతమైన మంత్రం ఇది.